సోషల్ మీడియా, యూట్యూబ్ బాగా ఫేమస్ అయ్యాక ఎంతోమంది యాక్టర్స్ తమ టాలెంట్తో అవకాశాల్ని దక్కించుకొని ఇప్పుడు వెండితెర మీద బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తున్నారు. అలా ఇప్పుడు బిజీ యాక్టర్గా మారిపోయిన నటుడు హర్ష చముడు. ఈ పేరు చెప్తే వెంటనే గుర్తుపట్టలేరేమో కానీ Viva Harsha అంటే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు. వైవా అనే సిరీస్తో మంచి ఫాలోయింగ్ తెచ్చుకొని ఇప్పుడు యాక్టర్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు హర్ష. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే హర్ష ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఎప్పుడూ సరదాగా ఉండే హర్ష ఇలా పెట్టడం ఏంటా అని నెటిజన్స్ షాక్ అవుతున్నారు. ఇంతకీ హర్ష చేసిన ఆ ఎమోషనల్ పోస్ట్ ఏంటంటే, జీవితం అనేది ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. చాలా ups and downs, highs, excitement, anxiety, భయం మరియు థ్రిల్ ఇలా అన్నీ ఉంటాయి. ఏది మన కంట్రోల్లో ఉండదు. ఏది ఎప్పుడైతే ఆగాలి అనుకుంటుందో అప్పుడే ఆగిపోతుంది. అప్పటి వరకు వెనక కూర్చొని ఆ ప్రయాణాన్ని ఎంజాయ్ చేయడమే. No expectations, no disappointments. జీవితం ఎలా వస్తే అలా తీసుకోవడమే. ఇది నా ఒక్కడి కోసమే కాదు, మనందరి కోసం. ఈ విషయంలో అందరం కలిసే ఉన్నామంటూ పోస్ట్ చేశారు హర్ష. ఆ పోస్ట్ చూసిన వారు అంతా బానే ఉందా బ్రదర్, ఏమైంది, ఎందుకు సడన్గా ఇలా అంటున్నారు అంటూ రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. హర్ష షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.